అయితే ఈరోజు మన బైన్సపట్నంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ ముందర మన ఓయూ అంటే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఉన్నటువంటి మురళీకృష్ణ గారు, మాదిగ సమాజానికి చెందినటువంటి నాయకులు ఈరోజు ఇక్కడ వచ్చి బైన్సపట్నానికి అక్కడ కరపత్రాలను విడుదల చేయడం జరిగిందన్నమాట. అయితే ఈ కరపత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ నెల ఇరవై ఒకటవ డేట్ రోజు మన గౌరవ మందకృష్ణ మాదిగ గారు నిర్మల్ పట్టణానికి వస్తున్నారు కాబట్టి పెద్ద మొత్తంలో ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు, అదేవిధంగా ఉద్యమకారులు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు, ఎంఎస్ఎఫ్ నాయకులు, అదేవిధంగా మన మాదిగ సమాజానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఆ సమాజానికి చెందినటువంటి నాయకులు మొత్తం పెద్ద మొత్తంలో కార్యక్రమానికి హాజరు కావాలని పిలిపివ్వడం జరిగింది. ఎందుకంటే ఎంఆర్పిఎస్ ఉద్యమం వల్ల ఈరోజు ఏబిసిడి వర్గీకరణ చేయాలని సుప్రీంకోర్టు ప్రకటించినప్పటికీ ఇప్పటివరకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము దాని గురించి ఎలాంటి స్పష్టత ఇవ్వ ఇస్తలేదు. కాబట్టి ఆ విషయం గురించి మందకృష్ణ మాదిగ గారు విచ్చేస్తున్నారు కాబట్టి పెద్ద మొత్తంలో హాజరు కావాలని అక్కడ పిలిపివ్వడం జరిగింది. రాష్ట్ర నాయకులు నందకుమార్ గారు, సాయి చంద్ గారు, ఈ సతీష్ గారి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం గౌరవ సుప్రీంకోర్టుగా సుప్రీంకోర్టు సీజే గారి నేతృత్వంలో రాష్ట్రాలకు అధికారం ఇస్తూ ఎస్సీలను ఏబీసీడీలుగా వర్గీకరించుకోవచ్చు, వారి ఉపకులాలకు, ఎస్సీలకు, మాదిగలకు అందరికీ సమానంగా అవకాశాలు వస్తాయని చెప్పేసి సుప్రీంకోర్టు ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చిందో దాన్ని స్వాగతించినటువంటి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ముందు అసెంబ్లీలో చర్చ జరుగుతున్నప్పుడు ఒకటే మాట చెప్పిండు, ఎస్సీల వర్గీకరణను ఆమోదించే మొట్టమొదటి రాష్ట్రం ఈ భారతదేశంలో తెలంగాణ అవుతుందని చెప్పిండు. కానీ దాన్ని అమలు పరచకుండా ఆరు నాలుగు నెలలు కావస్తా ఉంది. వర్గీకరణ చేయకుండా ఉద్యోగుల భర్తీ నోటిఫికేషన్ చేస్తూ ఉండు. దీన్ని ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎస్సీ వర్గీకరణను జరగకుండా ఆలస్యం చేస్తూ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి వైఖరికి నిరసనగా మాదిగ విద్యార్థుల సమాఖ్య ఆధ్వర్యంలో మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్, మాదిగ యువత, మాదిగ నిరుద్యోగులు అందరినీ ఏకం చేస్తూ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు అన్ని జిల్లా పర్యటనలు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సమావేశము నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఎంఎస్ ఫంక్షన్ హాల్లో జరుగుతూ ఉంది. ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున దానికి ముఖ్య అతిథిగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు రాబోతా ఉన్నారు. కావున దీనికి నియోజకవర్గం నుండి ముధోల్ నియోజకవర్గం కానీ, భైంసా తాలూకా నుండి కానీ, భైంసా చుట్టుపక్కల మండలాల నుంచి కానీ మాదిగ విద్యార్థులు, మాదిగ నిరుద్యోగులు, మాదిగ యువత అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రేవంత్ రెడ్డికి రానున్న రోజులలో వర్గీకరణ పట్ల చిత్తశుద్ధి నిరూపించుకోకపోతే ఆయనకు తగిన గుణపాఠం చెప్తా ఉన్నాం చెప్తామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.